నేరేడ్మెట్ జిల్లా పరిషత్ హైస్కూల్లో 1986-87 పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మౌలాలి డివిజన్ కార్పొరేటర్ సునీత శేఖర్ యాదవ్ తమకు విద్యనందించిన గురువులు రాజశేఖర్, కృష్ణలకు పాదాభివందనం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు నాణ్యమైన విద్యనందిస్తున్నాయని, అక్కడ చదివిన విద్యార్థులే నేడు ఉన్నత స్థానాల్లో ఉన్నారని వ్యాఖ్యానించారు. పూర్వ విద్యార్థులు తమ పాఠశాల అభివృద్ధికి సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ సమ్మేళనంలో పూర్వ విద్యార్థులు జ్ఞాపకాలను నెమరువేసుకుని ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో కార్యక్రమం సందడిగా సాగింది.
మొన్న గెట్ టుగెదర్ ప్రోగ్రామ్కి వెళ్ళవలసిందని అనుకోకుండా వేరే ప్రోగ్రామ్ కూడా మాది పోస్ట్ పోన్ అయింది. ఫస్ట్ ఈ క్రిస్మస్ టైంలో మళ్ళీ మేము కూడా అందరం గెట్ టుగెదర్ చేసుకుంటాం. సో మన స్కూల్లో మనం ఎలా ఉంటాము, ఇప్పుడు మిమ్మల్ని మీరు అందరూ చూసుకుంటున్నారు కదా, అందరూ కూడా ఎలా ఉన్నారు, అందరం కూడా అందరం మన మెటాలిక్ ఏజ్లోకి వచ్చేసాం. అంటే కళ్ళకేమో మెటల్ కళ్ళద్దాలు వచ్చాయి, నోట్లో బంగారం పళ్ళు వచ్చేసాయి, నెత్తి మీద వెండి వెంట్రుకలు వచ్చేసాయి, కానీ డైవేసి పూడ్చామండి. చేస్తుంటాం, ప్రోగ్రామ్స్కి అందరూ వస్తూ ఉంటారు. బట్ సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే మేము సన్మానం అందుకున్నాం, మా స్కూల్లో మేమే అందుకున్నాం సన్మానం మీ వల్ల. చాలా సంతోషంగా ఉన్న విషయం.
నేను అంటే మా కుటుంబ పరిస్థితి ఎలా ఉండే అంటే, మా అమ్మకి 12 మంది పిల్లలు, అందరికీ ప్రైవేట్ స్కూల్లో చదివించే స్తోమత ఆ కాలంలో లేకుండే. మీకు అందరూ తెలుసు గొల్లవాళ్ళు అంటే ఎట్లా ఉంటారు. మా నాన్న పాల వ్యాపారం, మా అమ్మ వ్యవసాయం చూసుకునేది. ఇంతమంది పిల్లల్ని చూసుకోవడానికి మాకు మా అమ్మమ్మ ఆయలాగా మాకు లంచ్ టైం తీసుకొని ఇంగ్లీష్ చెప్పిండు. సరే, ఈ ఎవరు ఎన్ని దెబ్బలు తాకినా, ఎన్ని మెట్లు ఎక్కినా, కొందరు పడడం, కొందరు నిలబడడం, ఇది సహజమే జీవితంలో. పడ్డవాళ్ళు స్నేహితులే, నిలబడ్డ వాళ్ళు స్నేహితులే. ఈరోజు ఇన్నేళ్ళకి మనమందరం కలుసుకోవడం నిజంగా మన జీవితంలో రాసి పెట్టుకోవాల్సిన రోజు ఇది, గుర్తు పెట్టుకోవాల్సిన రోజు ఇది. నా పైన ఇంకా ఎంత అభిమానం ఉన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకా సార్ వాళ్ళు కూడా మాట్లాడాలి. చిన్నప్పటి జ్ఞాపకాలు చాలా.